నమస్తే, శ్రీ గురుభ్యో నమః. అందరికీ అంటే యూట్యూబ్లో ప్రతినిత్యం వైరల్ అవుతున్నటువంటి యూట్యూబ్లను చూసేటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఎందుకంటే మనం పదే పదే చూస్తే తప్ప వైరల్ అవ్వవు. ఈ వైరల్ అయ్యేటువంటి వాటిల్లో ఒక మొన్న మొన్న మీరు చూసుంటారు, ఈ వారం కూడా అవ్వట్లేదు, చాలా విపరీతమైన పిచ్చితో అది కనబడుతూ ఉన్నటువంటి ఒక వీడియో. ఏంటా అనుకుంటున్నారా? మరి ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ పోలేదు కదా. పెళ్లి సీజన్లో ఇప్పుడు మనకు ఉన్నటువంటి దౌర్భాగ్యపు స్థితి ఏంటంటే పెళ్ళిళ్ళల్లో ప్రతిదీ కూడా ఫోటోషూట్ పెట్టాలి. ఆ ఫోటోషూట్ ఏంటి అంటే రాను రాను మితిమీరి శృతి మించి ఎట్లా జరిగింది అంటే ఫోటోషూటే దరిద్రంగా తయారైంది. ఇలా అంటే ఫోటోగ్రాఫర్కి చాలా కోపం వస్తుంది. ఇంతకుముందు ఒకసారి కూడా నేను పెళ్ళిళ్ళల్లో వీడియోగ్రాఫర్లదే పెత్తనం అని పెడితే చాలామంది రకరకాలైనటువంటి మా పొట్ట కొడతావా అని అడిగినటువంటి ప్రశ్నలు ఉన్నాయి. పొట్ట కొట్టడం కాదు నాయన, మీ వృత్తి మీది, మీరు ఫోటోలు తీశారు అంటే బాగుండాలి, అంతే తప్ప మీ ఫోటో కోసమే పెళ్ళి అని అనేటువంటిది ఉంది చూడండి, అది దౌర్భాగ్యం. తాళి కట్టిన వాడిని మళ్ళీ ఒకసారి చూడమని మళ్ళీ కట్టమని అంటారు చూడండి, అది ఒక దుస్థితి. ముహూర్తం చూసుకుని కట్టేటువంటి తాళిలో వాళ్ళు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూస్తూ చేసేటువంటి ఆ అంగన్యాసం ఏదైతే ఉందో, ఆ హస్తాన్ని వాళ్ళు ఒకరి చేతుల్లో ఒకరు తీసుకునేటువంటి పద్ధతి ఎక్కడుందో, అస్తకమస్తక బంధనం ఏదైతే ఉందో వాటన్నిటిని మీరు చెడగొడుతున్నారు చూడండి, అది దౌర్భాగ్యం. సరే, ఇదంతా ఒకటి పెళ్లిలో 10 మంది పెద్దల ముందు జరుగుతున్నటువంటి ఒక వేడుక. సరే కానివ్వండి, పిల్లలు కూడా ఎలా ఉన్నారంటే వీళ్ళ జీవితానికంట ఫోటోలు జీవితకాలం ఉంటాయట. అంటే వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నవాడు ముంతకు ముందు కాలంలో 7-7 జన్మల బంధం, 7 జన్మల బంధం, మేమే భార్యాభర్తలుగా ఉండాలి అనుకునేటువంటి అన్యోన్యమైనటువంటి దాంపత్యం అడ్డదిరిగి వీడు ఒకవేళ విడిపోతే ఈ ఫోటోలు చూసుకొని బతుకుతారేమో. ఫోటోలు జీవితకాలం ఉంటాయట. జీవితం జీవితకాలం ఉంటుందా, ఫోటోలు జీవితకాలం ఉంటుందా మనకు తెలియట్లేదు. ఈ దౌర్భాగ్యమే ఇంకాస్త వెర్రి ఎక్కువైపోయి పిచ్చి ముదిరి ఈ ఫోటో స్టూడియోలు ఎక్కడికి పోయాయి అంటే మంగళ స్నానాలు చాలా అధ్వాన పరిస్థితులు. నేను అది మంగళ స్నానం వీడియో అనుకోలేదు, ఎందుకంటే మంగళ స్నానము అంటే ఎక్కడ చేస్తారు? అమ్మాయి ఇంట్లో అమ్మాయికి చేపిస్తారు, అబ్బాయి ఇంట్లో అబ్బాయికి చేపిస్తారు. మంగళ స్నానం ఎప్పుడు కూడా 5గురు ముత్తైదువులు, 5గురు పెద్దవాళ్ళు వచ్చి చక్కగా అక్షంతలు వేసి చక్కగా వాళ్ళందరూ కూడా శుభం కలగాలని, ఈ నిండుగా ఉండాలని, మంగళప్రదంగా ఈ జీవితం ఉండాలని మంగళ స్నానం చేయిస్తూ ఉంటారు. సరే, రాను రాను ఆ వెర్రి కూడా పెరిగిపోయి మంగళ స్నానానికి వచ్చినటువంటి మహిళలు ఓ నృత్యాలు వేసేస్తారు. కళ్ళజోడు పెట్టుకుంటే కానీ కళ్ళు కనబడవనేటువంటి ఓ నల్ల కళ్ళజోళ్ళు పెట్టుకుంటారు. ఎందుకు పెట్టుకుంటారో ఏమో. మళ్ళీ బ్యాండ్ మేళంలాగా రకరకాలైనటువంటి దుస్తులు సేమ్ వేసుకోవాలి, చేతులకున్న గోరింటాకంతా కనబడాలి. ఈ రకరకాల విన్యాసాల కోసం చేస్తున్నారా? అమ్మాయి జీవితం చల్లగా ఉండాలని అక్షతలు వేసి దీవించి చక్కగా ఆమె మేనత్త వరస అయినటువంటి వాళ్ళు, మేనత్తలు, ఆ నానమ్మలు, అమ్మమ్మలు ఎవరున్నారో వాళ్ళు దీవించి బిడ్డ కాపురం చల్లగా ఉండాలని చేయించే మంగళ స్నానానికి ఈ మధ్యలో వచ్చిన మధ్యలో దరువులు ఏంటో ఎవరికి అర్థం కావట్లేదు. సరే, అది ఒక అంద అయిపోయింది. ఇంకా అబ్బాయి కూడా అదే తంతులో చేపిస్తున్నారు. అందుకు కావాల్సినటువంటి డెకరేషన్లు వేరే, అందుకు కావాల్సినటువంటి డ్రెస్సులు వేరే, అందుకు కావాల్సినటువంటి ఆభరణాలు వేరే, ఈ వచ్చినటువంటి ముత్తైదులు వేసుకునే ఆభరణాలు వేరే. సరే, ఇది అయిపోయింది. వీటితో పాటు ఈవెంట్ మేనేజర్ మరొక దరిద్రుడు, వాడు వస్తాడు. వాడేం చేస్తాడు, వాడికి రకరకాలుగా తోచినట్టుగా వాడి కొత్త కొత్త వాడి వ్యాపారం వాడిది, వాడిని తప్పుపట్టడానికి లేదు. మనకు ఒళ్ళు బద్ధకం ఎక్కే మనకు చుట్టాలతో ఉండేటువంటి పరంపర సరిగా లేక ఈ ఈవెంట్ మేనేజర్లను పెట్టుకున్నాం. వాడేం చేస్తాడు, ఇంకో రకరకాలైనటువంటి ఓసారి పూలతో జల్లమంటే ఇంకొకసారి నీళ్ళను వడిగా కళ్ళల్లో కొట్టేస్తూ రకరకాల విన్యాసాలు, ఇవన్నీ కూడా ఫోటోల కోసమే. ఇక్కడి వరకు బాగానే ఉంది, ఇక్కడి వరకు కూడా యాక్సెప్ట్ చేశారు. మొన్న చూసినటువంటి వీడియో ఏంటంటే దరిద్రంగా అమ్మాయి అబ్బాయి ఒకసారి ఇద్దరు ఒకచోట మంగళ స్నానాలు చేస్తున్నారు. ఎక్కడైనా ఈ సనాతన ధర్మంలో మీరు పెళ్లి చేసుకోవాలంటే పోయి రిజిస్టర్ ఆఫీస్లో చేసుకునేవాడు, లేకపోతే లివింగ్ టుగెదర్ ఉండేటానికి వాడికి అవసరం లేదు. కానీ చక్కగా శుభప్రదమైనటువంటి ముహూర్తం పే చేసుకునేటువంటి వాడికి మంగళ స్నానాలు మొగుడు పెళ్ళంలాగా ఇద్దరు కలిసి ఒకచోట స్నానం చేయడం ఎందుకు? అసలు మంగళ స్నానం ఎప్పుడు పెళ్ళికి ముందు చేస్తారు కదా, పెళ్ళైన తర్వాత ఉన్నట్టు మొగుడు పెళ్ళం ఒకే చోట ఒక చెప్పుకుంటే సిగ్గుచేటు, కానీ వస్త్రాలు కూడా పైన ఉన్నటువంటి గుడ్డలు కూడా కప్పుకోకుండా చేసుకునేటువంటి ఆ దౌర్భాగ్యపు ఆ మంగళ స్నానం ఏంది అసలు? మంగళ స్నానమేనా? సరే, ఈ దరిద్రానితో ఫోటో ఏంది అంటే దీనికి పైన బట్టలు లేవు, వాడికి పైన షర్టు లేదు, ఈ బేర్ బాడీతో ఉన్నటువంటి ఈ శరీరాల్ని చూస్తూ వాడు తన్మయం చెందుతూ ఫోటోలు తీస్తున్నాడో మరి ఇంకెందుకు తీస్తున్నాడో నాకు అర్థం కాదు. ఈ ఫోటోలు ఎవడికి చూపెడతారు, ఎక్కడ పెడతారు? ఈ దేశంలో ఉన్న సంస్కృతి మీద దాడి చేయడానికి ఎవడ అది ఉండకూడదు, ఎవడు ఎక్కడ మొదలు పెట్టాడు, అసలు ఎందుకు వచ్చింది? అసలు నాకు ఒక అర్థం కాని ప్రశ్న. ఈ ఇద్దరికి కూడా తయ్యావా చచ్చిపోయినరా? వాళ్ళిద్దరు లేకుండా ఈ ఇద్దరే పెరిగి ఎక్కడో పెరిగి ఏదో దున్నపోతులాగా పశువుల్లాగా మెదడు లేని గాడిదల్లాగా తయారయ్యాం కాబట్టి మనం ఇలా పెరిగాం కాబట్టి మనం ఇట్లా చేసుకుంటాం, మనం అంతా వికృతం, ఈ సమాజంలో దౌర్భాగ్యం, చచ్చినా ఒకటే పుట్టినా ఒకటే అనేటువంటి దౌర్భాగ్యం జాతికి చెందినటువంటి వాళ్ళ ఎక్కడ చేసుకుంటున్నాను ఈ ఫోటోలు? మరి నిజంగా అమ్మ అయ్యా బతికుంటే కనుక వాళ్ళు ఉరోసుకొని చావాలి. వాళ్ళకి సిగ్గు అనిపించట్లేదా? నాకు అర్థం కావట్లేదు. ఇంకో 2 రోజులైతే మొత్తం కార్యాన్నంతా కూడా చక్కగా కలకల వైభవంగా సినిమాల్లో చూపెట్టినట్టు చూపెట్టేస్తారేమో. అంటే సిగ్గు శరం బుద్ధి జ్ఞానం ఏమీ లేనటువంటి జాత. అసలు ఒక శుభప్రదమైనటువంటి ఆచారాన్ని తీసుకొచ్చి అంగట్లో పెట్టేసి అమ్మేస్తున్నారు కదా, అసలు ఏం చేస్తున్నారు? అసలు సమాజానికి ఏం అందిద్దాం అనుకుంటున్నారు? ఇది మంగళకరమా? ఒక పశువులు దొరికినట్టు బురదలో పందులు దొరికితే ఎట్లా ఉంటాయి అట్లా కనిపిస్తుంది ఆ వీడియో. ఎవరికి సిగ్గు అనిపించట్లేదా? ఎవడు కూడా వాడిని అసలు ఈ వీడియోలు చేయొద్దు, అసలు మీరు ఈ మంగళ స్నానాలు అన్నదే మొదలు పెట్టండి, మొదలు పెట్టకండి అని బ్యాన్ చేయండి. ఇంతమంది అన్నిటికీ పరిగెత్తుకొస్తారు కదా, యాజిటేషన్స్ చేస్తారు కదా. అసలు వీడియో అన్నవాడు ఇట్లాంటి వీడియో చేస్తే నేను చంపేస్తానా అని ఎవడు అనట్లేదు ఎందుకు?
అంటే ఆ దరిద్రులు ఒప్పుకుంటున్నారు కాబట్టి వీళ్ళు చేస్తున్నారు. అయితే దీని బదులు బ్లూ ఫిల్ములు చేసుకుంటే అయిపోతుంది కదా, అంతకంటే దరిద్రం ఇంకేమైనా ఉందా? అసలు ఒక సనాతన ధర్మానికి ఉన్నటువంటి విలువను మీరు ఏం చేస్తున్నారు? చక్కగా శుభప్రదంగా చేసుకోవలసినటువంటి పెళ్లిలో పెళ్లి తర్వాత కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ ముందే చూపెడుతూ ఇది పెళ్లి వేడుక అంటే ఎవడికి వేడుక? ఎవడో ఒళ్ళు కొవ్వెక్కినోడికి వేడుక. కానీ ధర్మం మీద నీకేమైనా ఇంత మాత్రం విశ్వాసం లేదా? ధర్మాన్ని ఎందుకు కాలరాస్తున్నారు? అంటే రేపటి జీవితాలు పోరలందరూ కూడా ఇలాగే చేసుకుంటారానా? ఒకటి చూసి ఒకటి మొదలయ్యింది ఈ హల్దీ కార్యక్రమాలని, ఇవన్నీ ప్రారంభమై ఇప్పటికే సంస్కృతిని సంస్కారాన్ని సగం సగనాకిచ్చింది. ఇంకేంది, ఇంకా ముందుండేది ఏముంటుంది? అంటే ఇలాంటి వీడియోలు చేయడానికి సిగ్గు శరం బుద్ధి జ్ఞానం అనిపించట్లేదా? చేసిన వాడికి బుద్ధి ఉండాలి. చేసుకుంటున్నటువంటి ఆ దున్నపోతులు వాళ్ళ మనుషులా పశువులా దున్నపోతులా ఇంకేమవుతుందో తెలియదు. మరి వాళ్ళని మనుషులు అనడానికే నాకైతే అనిపించట్లేదు. మరి అలాంటి దౌర్భాగ్యులు, మరి వాళ్ళకి తల్లిదండ్రులు ఉన్నారా, బంధువులు ఉన్నారా, ఇంకెవరైనా ఉన్నారా? ఉంటే వాళ్ళకి సిగ్గు అనేది నేర్పించారా? వాళ్ళకి బుద్ధి అనేది చెప్పారా? అసలు ఎందుకు పుట్టావురా నువ్వు ఈ వంశంలో అని తిట్టారా? అసలు మొత్తంగా ఏంటంటే దేశ సంస్కృతిని సనాతన ధర్మాన్ని కాల రాయడానికి వచ్చినటువంటి దరిద్రపు రాక్షసులు వీళ్ళు. వీళ్ళను ఈ వీడియోలు చేసినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా దయచేసి పెద్దలకి, సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళకి, రేపటి తరం మళ్ళీ మనకు బాగుండాలి అని కోరుకునేటువంటి భారతీయ సోదరులందరికీ కూడా వేడుకునేటువంటి వేడుక ఏంటంటే, అరే గాడిదల్లారా ఇలాంటివి తీయకండి రా అని వీడియోగ్రాఫర్లకి మీరందరూ చెప్పండి. అలాగే అందరూ ఎవడైనా సరే మన ఇంట్లో ఏదైనా వేడిక అవుతే ఇలాంటిది ఉండకూడదు అని మనం పిల్లలకి ముందే చెప్పాలి. మన అంటే ఇది శృతి మించి రాగాన పడ్డటువంటిది మా ఇంట్లో ఉండదని చెప్పకండి. శృతి మించడానికి కారణాలు ముందున్నాయి కదా. ముందు ఒక అడుగు వేస్తే 10 అడుగులు పోతాయి. మొదట్లో ఏమనుకున్నారు, ఏమీ లేదులే రకరకాలైనటువంటి బ్యాండ్ మేళాలాగా డ్రెస్సులు వేసుకుంటే చాలు అనుకున్నారు. తర్వాత రకరకాల విన్యాసాలు చేసి డ్యాన్సులు వేస్తే చాలు అనుకున్నారు. తర్వాత కళ్ళజోళ్ళు పెట్టుకుంటే చాలు అనుకున్నారు. తర్వాత ఆడది మొగతి మొగోడు ఒక చేట స్నానం చేస్తే మంగళ స్నానాలు ఏకంగా ఒకసారి అయిపోతాయి అనుకున్నారు. ఆ తర్వాత చేయవలసినటువంటి ముద్దు ఏంటండి నాకు అర్థం కాలేదు. మంగళ స్నానాల్లో లిప్పు కిస్సులు ఎక్కడైనా ఉంటాయా? దరిద్రులారా సావరెందుకురా మీరు? అస్సలు మనుషులేనారా? అసలు ఎవడరా మీకు చెప్పింది ఈ మనం ఉన్నటువంటి ఈ ధర్మంలో ఇలాంటివి ఎవడరా మీకు చెప్పింది? నాకు అర్థం కాలేదు. దయచేసి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ముందు ఆ దరిద్రుల్ని ఏ రకంగా అంటే అసలు పెళ్ళిళ్ళకి ఈవెంట్స్ చేసే వాళ్ళని ఇలాంటివి పెట్టొద్దు అనేటువంటిది మన ఇంట్లో మనందరం కూడా ఒక శపథం తీసుకుంటే తప్ప రేపటి తరం బతకదు. లేదు అంటే ఇదే నిజమేమో అని ఈనాడు పసిపిల్లలుగా ఉన్న వాళ్ళు రేపటి యువత అయ్యేసరికి ఇలాగే ఉండాలి అనుకొని బట్టలు ఇప్పేసుకొని తిరుగుతారు. దయచేసి అందరూ తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. మన ధర్మాన్ని కాపాడుకునేటువంటి దాంట్లో కాస్త కటువుగా మాట్లాడినప్పటికీ ఇది నిజం, మీరందరూ ఒప్పుకొని తీరాల్సిందే. ఎవరి వంతు సాయంగా వారు మన మాట సాయాన్ని, మన యొక్క శక్తిని ప్రదర్శించాల్సిందే. జై శ్రీరామ్.